హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ నన్ను అడుగుతున్నారు ఏంటంటే, సార్ ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, ఆర్డర్ ఇచ్చినా కానీ వీళ్ళు ఎలాగా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు సార్? ఆల్రెడీ ఆ కేసులో 9 మెంబర్స్ ఉన్నారు. ఆ 9 మెంబర్స్కి వీళ్ళు ఎస్ఏ ఎస్జిటి రెండు వచ్చినా కానీ వాళ్ళకి ఏంటంటే ఎస్ఏ పోస్ట్ ఇవ్వమని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ వీళ్ళు ఎలాగా మరి సెలక్షన్ లిస్ట్ ఇచ్చారు సార్, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయకుండా ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. దీనికి ఏంటంటే కోర్టు ఏం చేసిందంటే స్టే ఇవ్వాల. అంటే ఎలాగంటే వీళ్ళు మీరు ప్రాసెస్ ఆపండి, ఆపేంత వరకు వాళ్ళకి న్యాయం చేసేంత వరకు మీరు ప్రాసెస్ ఆపండి అని చెప్పేసి కోర్టు చెప్పలేదు. Let's go అని అంటుంది తప్ప వాళ్ళకి ఏదో ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది, ఆర్డర్ ఇస్తుంది తప్ప వీళ్ళు ఏంటంటే స్టే అయితే ఇవ్వట్లేదు. అందుకని ఏంటంటే వాళ్ళు సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే విద్యాధికారులు ఏమన్నారంటే, మేము ఓకే, మేము నోటిఫికేషన్లోనే ఇచ్చాం, ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు ఎస్జిటిలో పోస్ట్ వచ్చినా స్టార్టింగ్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఏదైతే ఇచ్చారో అదే మేము ఇస్తామని చెప్పేసి మేము నోటిఫికేషన్లో ఇచ్చాము. అందుకని మేము డివిజనల్ బెంచ్కైనా వెళ్తాం, లేకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్తాం, స్టే అయితే ఇవ్వలేదు కదా అని చెప్పేసి వీళ్ళు సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. కోర్టులు మాత్రం ఫస్ట్ నుంచి కూడా ఏం చేస్తున్నాయి అంటే ఈ ఎక్కడ కూడా స్టే ఇవ్వట్లా, ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాయి, మీరు ఇలా చేయండి, అలా చేయండి, అలా చేయండి అని చెప్తున్నాయి. కానీ ఎక్కడ కూడా స్టే అయితే ఇవ్వట్లేదు. తర్వాత ఇంకొకటి చాలామంది నన్ను అడుగుతున్నారు, పీఈటీ మరి ఏమన్నారు సార్ అని. పీఈటీ ఏంటంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే నోటి మాట ఒక రకంగా ఉంటుంది, అక్కడ వచ్చేది అక్కడ ఆర్డర్ వచ్చేది వేరే విధంగా ఉంటుంది అనమాట ఒక్కోసారి. ఇప్పుడు ఏమైందంటే ఆ పీఈటీ వాళ్ళకి న్యాయం చేయమని అని చెప్పారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఏంటంటే ఆర్డర్ అనేది ప్రింట్ కాలేదు, ఆర్డర్ అనేది ఇంకా కూడా దాంట్లోకి రాలేదు. దానివల్ల ఆ పీఈటీ ఇది ఏమైంది అనేది కూడా క్లియర్గా తెలియకుండా ఉందన్నమాట. వాళ్ళందరూ అయితే పీఈటీ వాళ్ళందరూ కూడా మాకు ప్రాసెస్ ఆపనే అన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ అక్కడ ఏం జరిగింది, తర్వాత అక్కడ ఆర్డర్ ఏమొస్తుంది అనేది కూడా క్లియర్గా లేదు కాబట్టి అది కూడా పెండింగ్లో పడి హైకోర్టులో 30వ నెంబర్లో ఇంకొక విషయం కూడా తెలిసిందనమాట. వాళ్ళు కెమెరా తర్వాత లైవ్ వీడియో మొత్తం కూడా బంద్ చేశారనమాట. ఎందుకు బంద్ చేశారంటే వేరే వాళ్ళు కొద్దిమంది ఏంటంటే నార్మలైజేషన్ మీద కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేస్తే ఏమైందంటే వాళ్ళకి ఒక 3 డేస్ తర్వాత హీరింగ్, నెక్స్ట్ హీరింగ్ అని చెప్పారనమాట. చెప్తే ఏమైందంటే ఆ డేట్కి కూడా హీరింగ్కి రావట్లేదు అనమాట. రాకపోయేలేక మన దగ్గర ఆధారం ఉంది, ఏంటి వీడియో ఉంది చెప్పేసి ఆ లాయర్ ఏం చేశారంటే అక్కడికి వెళ్ళేసి సెల్లోకి వెళ్ళి పెద్ద పెద్ద గొడవ చేశారండి. ఏంటి మాది తాడిని వస్తుంది కానీ మీరు ఇలా చేశారు ఏంటని చెప్పేసి పెద్ద పెద్ద గొడవ ఆడారనమాట. మా దగ్గర ఆధారం ఉంది, ఇదిగో పలానా డేట్ వస్తుందని అని చెప్పేసి వీడియో ఉంది అని చెప్పేసి గట్టిగా గొడవ ఆడారంట. అలా ఆధారం ఉండకుండా ఎవరికి తెలియకుండా ఉండాలని కూడా ఈ లైవ్ వీడియో అనేది ఆఫ్ చేశారని టాక్ ఉందన్నమాట. ఎంతవరకు నిజమో చూడాలి. Thank you.